ఈరోజు ఈ మీడియా సమావేశానికి అందరికీ స్వాగతం. మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ. ఈరోజు ఈ మీడియా సమావేశం శ్రీమతి రాణి రుద్రమ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి, అట్లాగే వారితో పాటు పవన్ మైత్రేయ గారు, R T I cell state joint convener గారు, అట్లాగే నేను అమర్నాథ్ సారంగుల అధికార ప్రతినిధి. ఈ మీడియా సమావేశాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా రాణి రుద్రమ గారిని కోరుతున్నాను. Over to you.
Media మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ అడుగుజాడల్లో పూర్తిగా ప్రభుత్వ శాఖల్ని నిర్వీర్యం చేయడంతో పాటు ప్రభుత్వ యంత్రాంగం కూడా నిర్వీర్యం అయిపోయింది అనడానికి ఇప్పుడు నేను చూపెట్టబోయేటువంటిది ఒక ఉదాహరణ. ఆర్టీఐ యాక్ట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. దాన్ని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేసి ఆ చట్టాన్ని అమల్లోకి తెచ్చి అమలుపరిచి భారతదేశంలో ఆర్టీఐ యాక్ట్ ఉంది అనంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. మరి తెలంగాణ రాష్ట్రం ఏమన్నా భారతదేశంలో లేదా? లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి గతంలో వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టాల్ని అమలు చేయకూడదు అనేటువంటి ఒక నిబంధన ఏమన్నా పెట్టుకున్నారా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. దీని పట్ల వారు ఆలోచించాలి. ఎందుకంటున్నా అంటే జనవరి ముప్పై ఒకటో తారీఖు, ఇది జనవరి ముప్పై ఒకటో తారీఖు మా పార్టీ తరపున మా ఆర్టీఐ కన్సల్టెంట్ గంజి శ్రీనివాసరావు గారి పేరు పైన భారతీయ జనతా పార్టీ తరపున నేను ఒక ఇరవై ఏడు ప్రశ్నలకు సంబంధించి ఇందులో చాలా క్లియర్గా మీకు మూడు పేజీల్లో కనిపిస్తాయి. నేను మీడియా మిత్రులకు కూడా ఈ క్వశ్చనేర్ మొత్తం ఇస్తా. ఇరవై ఏడు ప్రశ్నలకు సంబంధించి ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి ఈ ఇరవై ఏడు ప్రశ్నలని finance department special chief secretary గారి ఆఫీస్కి, అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఈ ఇరవై ఏడు ప్రశ్నలకు సంబంధించినటువంటి ఈ అప్లికేషన్ను మేము పెట్టడం జరిగింది. మాకు ఈ ఇరవై ఏడు ప్రశ్నలకు సమాధానం కావాలి అని మేము మార్చి ముప్పై ఒకటో తారీఖు నాడు అడిగినాం. అడిగితే ఒక నెల రోజుల దాకా ఏం రెస్పాన్స్ రాలే మాకు. రాకపోతే మళ్ళా పన్నెండు మార్చ్ నెల పదమూడు రోజులు వెయిట్ చేసి మార్చి పన్నెండో తారీఖు నాడు ఫస్ట్ అప్పీల్కు వెళ్ళినాం. ఇది ఫస్ట్ అప్పీల్కు వెళ్ళినటువంటి కాపీ. ఫస్ట్ అప్పీల్కు వెళ్ళి, అయ్యా మేము ఒక ఇరవై ఏడు ప్రశ్నలతో సంబంధించినటువంటి ఒక ప్రశ్నావళిని మీ ఆర్థిక శాఖకు మేము పంపించినాం, మాకు సదరు ప్రశ్నలకు జవాబులు కావాలి, సమాచార హక్కు చట్టం ద్వారా మాకు ఆ ప్రశ్నలకు జవాబు పొందేటటువంటి అర్హత ఉన్నది, హక్కు ఉన్నది, దయచేసి మాకు ఆ జవాబులు ఇవ్వండి, సమాధానాలు మాకు కావాలి అని చెప్పి మళ్ళొకసారి అప్పీల్కు వెళ్ళినాం. ఇప్పటి వరకు నలభై ఐదు రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు సడి సప్పుడు లేదు, సమాధానం లేదు. దీన్ని మనం రెండు రకాలుగా చూడాలి ఇవాళ. ఒకటి, ఆర్టీఐ అనేటువంటిది అసలు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తలేదు. పదహారు వేల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా, దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా మేము అడుగుతూనే దిక్కులేకపోతే మరి తెలంగాణ రాష్ట్రంలో సాధారణ పౌరులు అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఎవరు చెప్పాలా? లిఖితపూర్వకమైనటువంటి సమాధానాలు ఎట్లా రావాలి? నోరు తెరిస్తే ముఖ్యమంత్రితో సహా, ఆర్థిక శాఖ మంత్రితో సహా, మంత్రులతో సహా, అక్షరం ముక్కరాని మిగిలినటువంటి నాయకులతో సహా, అసలు లెక్కలే తెలవని వాళ్లతో సహా కేంద్రం మీద నిందలేసుకుంటా, కేంద్రం నుంచి పైసలు వస్తలేవు, రాష్ట్రం అప్పుల పాలైంది, రాష్ట్రంలో రూపాయి లేదు, మేం బిచ్చాలడుక్కుంటున్నాం, మేము షిప్ప పట్టుకొని పోతే కూడా ఢిల్లీలో మాకు పైసలు ఎవరు ఇస్తలేరు, మమ్మల్ని చెప్పులు గుంజుకొని పోయేటోని లెక్క చూస్తున్నారు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఏమన్నంటే కేంద్రాన్ని బదనాం చేసడం మొదలు మొదలు పెట్టుకున్నారు. కేంద్రం ఏం రూపాయి ఇయ్యలే, కేంద్రం మమ్ము అప్పు తెచ్చుకొని ఇస్తలేదు, మాకు ఎక్కడ అప్పు పుడతలేదు అని. అందుకే మిమ్మల్ని క్వశ్చన్స్ అడిగిన నేను. ఈ ఇరవై ఏడు ప్రశ్నలు ఏమున్నాయి అనేటువంటిది కూడా మీడియా మిత్రులకు కూడా తెలియాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీని బదనాం చేసింది. పదకొండు లక్షల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఇప్పటి వరకు వస్తే పదకొండు రూపాయలు కూడా రాలేదు అని మాట్లాడతారు. కేంద్రం వీళ్ళు అప్పులు తీసుకోవడానికి అనేక సార్లు అవకాశాలు ఇస్తే మాకు ఒక్క రూపాయి రాలేదంటారు. మేము దాన్నే అడిగినాం, గాలి మాటలు ఎందుకు, మాకు లిఖితపూర్వకంగా లెక్క చెప్పండి అని. నేను కొన్ని ప్రశ్నలు మీకు చెప్పి చెప్తాను. చాలా క్లియర్గా మేము అడిగినాం. What are the current regulations set by the central government concerning budget budgeted borrowings? What limits and conditions have been imposed by the centre? ప్రస్తుతం బడ్జెట్లో పొందుపరిచినటువంటి అప్పులు తీసుకునేటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం విధించినటువంటి పరిమితులు, నియమ నిబంధనలు ఏమిటి మాకు చెప్పండి అని అడిగినాం. చెప్పండి, చెప్తే తప్పేమున్నది, తెలిసిపోతుంది కదా ప్రజలకు కూడా నిజంగానే కేంద్రం ఏమన్నా పరిమితులు, నియమ నిబంధనలు విధించిందా అని. నెక్స్ట్ క్వశ్చన్ అడిగినాం, How much has Telangana lost due to conditions such as the implementation of these fixed matters? మీకు ఈ కేంద్రం విధించినటువంటి నియమ నిబంధనల వల్ల నిజంగా రాష్ట్రం గనక ఫలానా అప్పు వచ్చేదుండే, ఈ రాష్ట్రానికి నష్టం జరిగింది అని అంటే ఆ డీటెయిల్స్ అన్ని ఇవ్వమని అడిగినాం. Number three, has the Telangana government in the past decade or after twenty twenty three agreed to any of these conditions to secure additional borrowings from the Reserve Bank of India? గత పదేళ్లలో గత పదేళ్లలో కానీ లేదంటే రెండు వేల ఇరవై మూడు తర్వాత కానీ రాష్ట్ర ప్రభుత్వము రిజర్వ్ బ్యాంక్ నుండి అప్పు తీసుకోవడానికి ఈ నియమ నిబంధనలకు, కేంద్రం విధించినటువంటి నియమ నిబంధనలకు ఏమైనా ఒప్పుకొని ఏమైనా అప్పు తీసుకొచ్చుకుందా? Next, could you provide the complete correspondence between the state government and centre regarding the reduction of the budgeted borrowings loan window as well as Telangana's letters seeking relaxations and the outcomes of these correspondence? కేంద్రం విధించిన రుణ పరిమితుల వలన ఒకవేళ రుణ పరిమితి తగ్గించడం ద్వారా రాష్ట్రానికి రుణ సదుపాయం తగ్గినట్లయితే దాని తాలూకా రుణ పరిమితిని పెంచాలని కేంద్రానికి రాష్ట్రం రాసినటువంటి లేఖలు, కేంద్రము దానికి ఇచ్చినటువంటి సమాధానం ఏవైతే ఉన్నాయో అవి బయట పెట్టండి అని అడిగినాం. Next, please include any correspondence between the centre and the state on key finance matters from twenty fourteen to the present organised by year. రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య జరిగినటువంటి ముఖ్యమైనటువంటి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన ఉత్తర ప్రత్యుత్తరాలను మాకు తెలియజేయండి అని అడిగినాం. ఇంకోటి, సరే నేను మళ్ళా ఒక సేమ్ క్వశ్చన్స్ని రిపీట్ చేయడం కంటే ఓవరాల్గా ఇట్లా ఇరవై ఏడు ప్రశ్నలకు సంబంధించి మేము అడిగినటువంటివి, రాష్ట్ర ప్రభుత్వం తన రుణ పరిమితిని పెంచుకునేందుకు ఏమైనా సవరణలు చేసిందా లేదా ఏదైనా సొంత చట్టం తీసుకొచ్చిందా? ఒకవేళ అట్లాంటి సవరణలు జరిగి ఉంటే ఎప్పుడు చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు, వాటిని బహిర్గతపరచాలి. ఈ సవరణల వల్ల కొత్త చట్టం రూపకల్పన పొందిన రుణ పరిమితి పెంపు రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేస్తుందా? మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని రకాల బడ్జెటేతర రుణాలు పొందడానికి ఈ రాష్ట్రానికి అవకాశం ఉంది? వివిధ కార్పొరేషన్లు, మామూలుగా రాష్ట్ర ప్రభుత్వ అప్పులు, బడ్జెట్ అప్పులు, బడ్జెటేతర అప్పులు తీసుకునేటప్పుడు కార్పొరేషన్ల ద్వారా అనేకం అప్పులు తీసుకుంటుంది. మనకు బాగా well known corporation Kaleshwaram irrigation project corporation, దాని ద్వారా అయితే డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పు తీసుకున్నది గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. అట్లనే ఇవాళ Telangana state industrial infrastructure corporation కావచ్చు, లేకపోతే తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ కావచ్చు, ఇట్లా అనేక కార్పొరేషన్ల ద్వారా మీరు ఎన్ని కోట్ల రూపాయలు అప్పులు తీసుకుంటున్నారు? ఒకవేళ ఈ తీసుకున్నటువంటి అప్పులు కార్పొరేషన్ల ద్వారా స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఉన్నటువంటి అప్పులెన్ని, స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ లేకుండా తీసుకున్న అప్పులెన్ని? రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న బడ్జెటేతర మరియు బడ్జెట్ రుణాల వివరాలు, కార్పొరేషన్లు తీసుకున్నటువంటి అప్పులకు సంబంధించి ఏ ఏ రుణదాతల నుంచి ఎంత వడ్డీ రేట్లకు తీసుకున్నారు, ఇప్పటిదాకా ఆయా కార్పొరేషన్లు చెల్లించినటువంటి డబ్బు ఎంత, భవిష్యత్తులో చెల్లించాల్సినటువంటి బాకీ ఎంత, రెండు వేల పద్నాలుగు నుండి నేటి దాకా రాష్ట్ర ప్రభుత్వం భూముల అమ్మకం ద్వారా ఆర్జించిన ఆదాయ వివరాలు తెలియజేయాలి. అయితే ఈ భూములు అమ్మేటప్పుడు ఏ ఏ పద్ధతుల ద్వారా ఈ లావాదేవీలు జరిగినాయి, ఈ భూముల అమ్మకపు రేట్లు, కొనుగోలుదారుల వివరాలు తెలియజేయండి. రాష్ట్ర ప్రభుత్వము విదేశీ రుణ సంస్థలు, ఇతర విదేశీ సంస్థల నుంచి ఆయా ప్రాజెక్టులకు, పథకాలకు, ప్రభుత్వ విభాగాలకు పొందిన నిధుల వివరాలు సంవత్సరాల వారీగా తెలియజేయండి. వీటితో పాటు ఇంకా అసలు విషయం, ఇవన్నేమో మీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ అసలు ఎన్ని అప్పులు కేంద్రం నుంచి తీసుకున్నారు, కార్పొరేషన్ల ద్వారా తీసుకున్నటువంటి అప్పెంత, బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి అప్పెంత, మీ బడ్జెట్లో పొందుపరిచినటువంటి అప్పెంత, బడ్జెట్ ఏతర అప్పులెన్ని, బడ్జెటేతర అప్పులను మీరు ఎన్ని రకాలుగా తీసుకున్నారు అనేటువంటి వివరాలన్నీ కూడా ఇప్పటిదాకా అయినటువంటి పద్దెనిమిది ప్రశ్నలలో మేము అడగడం జరిగింది. ఇక అసలు విషయానికి వస్తే చాలా స్పష్టంగా చాలా సందర్భాల్లో గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మాట్లాడినారు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నారు. కేంద్రం ఒక్క రూపాయి కూడా తెలంగాణకి ఇస్తలేదు, బీజేపీ పాలిత రాష్ట్రాలకు మాత్రం మొత్తం పైసలు పోతున్నాయి, మాకు ఇక్కడ ట్యాక్స్ డెవల్యూషన్ ఫండ్స్ కూడా మాకు ఇక్కడ షేర్ అయితలేవు, మాకు ఇచ్చింది గుండు సున్నా అని మాట్లాడుతున్నారు. మరి ఉత్త గాలి మాటలు, శుష్కపు మాటలు మాట్లాడడం ఎందుకు? మేము ఒక క్వశ్చన్ అడిగినాం ఇందులో చాలా స్పష్టంగా, కేంద్ర ప్రాయోజిత పథకాలలో రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామిగా ఉన్నటువంటి ఏ ఏ రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణ కేంద్ర ప్రాయోజిత పథకాలలో ఎన్నిటిలో భాగస్వామిగా ఉన్నది రాష్ట్రము, వాటి ద్వారా ఆయా పథకాలకు సంవత్సరం వారీగా వచ్చినటువంటి నిధుల వివరాలు తెలియజేయమని అడిగినాం. మీకెందుకు బాధ అవుతుంది అని మేము అడుగుతున్నాం. మేము ఒక క్వశ్చన్ చాలా స్పష్టంగా అడిగినాం కదా, రిటర్న్లో ఇయ్యండి మాకు ఆన్సర్. ఏ ఏ కేంద్ర పథకాలలో రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామిగా ఉన్నది, ఉండి ఎన్ని పైసలు తీసుకున్నది అనేటువంటి క్వశ్చన్ అడిగినాం. రాతపూర్వకంగా స్పష్టంగా ఆ నిధుల డీటెయిల్స్ అన్ని ఇచ్చి ఒక క్వశ్చన్, ఒక సమాధానం మా కాడ పడేస్తే మాకు తెలుస్తుంది, రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రజలకు కూడా తెలుస్తుంది. ఎందుకు ముఖం చాటేస్తోంది రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ అని మేము ప్రశ్నిస్తున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, ఒకవేళ నిజంగానే కేంద్ర ప్రాయోజిత పథకాలలో రాష్ట్ర ప్రభుత్వం భాగస్వాములుగా లేదనుకోండి, లేనటువంటి పథకాలు ఏంటివి, మీరెందుకు ఆ పథకాలలో భాగస్వాములు కాలేదు అనేటువంటి ఇంకొక ప్రశ్న కూడా మేము అడిగినాం. దానికి కూడా వాళ్ళు సమాధానం చెప్పాలా? అది కూడా దానికి కూడా ఎటువంటి ఆన్సర్ మాకు రాలే. ఇంకొకటి, నేను ఈ ఆర్టీఐ అప్లికేషన్ పెట్టడానికంటే ముందు ఫైనాన్స్ కమిషను రాష్ట్ర పర్యటనకు వచ్చింది. రాష్ట్ర పర్యటనకు ఫైనాన్స్ కమిషన్ వచ్చినప్పుడు అసలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఎటువంటి ప్రతిపాదనలు ఫైనాన్స్ కమిషన్కి ఇచ్చినారు? మరి అయ్యా మా రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి ఇది, మా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గిది, మాకు గీ పైసలు కావాలి, మేము గీ గీ ప్రాజెక్టులు కట్టబోతున్నాము, మేము ఉన్నటువంటి దానికి మీరు ఇట్లాంటి చేయూతనిస్తే మేము ఆర్థిక పరిపుష్టిని సంతరించుకుంటాము అని చెప్పి మీరు ఫైనాన్స్ కమిషన్కు ఇచ్చినటువంటి ప్రతిపాదనలు కానీ వినతులు కానీ ఏమన్నా ఉన్నాయా? దాంతోపాటు ఫైనల్ క్వశ్చన్ ఇంకొకటి, రాష్ట్ర ప్రభుత్వము బడ్జెటేతర మరియు బడ్జెట్ రుణాల చెల్లింపులను, అంటే అప్పు తీసుకున్నారు సరే, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అప్పు తీసుకున్నది, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పు తీసుకుంటున్నది. ఆ అప్పుల వివరాలన్నీ కూడా మేము అడిగినటువంటి ఇరవై ఆరు ప్రశ్నల్లో ఆ వివరాలన్నీ కూడా కావాలని రకరకాలుగా ప్రశ్నలు అడగడం జరిగింది. ఫైనల్ క్వశ్చను, మీరు తీసుకున్నటువంటి అప్పులను ఏ విధంగా చెల్లించబోతున్నారో దయచేసి చెప్పండి అనేటువంటి ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ అడగడం జరిగింది. అడిగితే ఇవాల్టి వరకు ఏం సమాధానం రాలే. మరి ఇట్లా మేము ప్రతిపక్షంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా మీ చేత ప్రతి నిమిషం నిందించబడుతూ మీరు మాట్లాడేటటువంటి అబద్ధాలు ప్రజల్లోకి వెళ్తుంటే నిజాల కోసం మేము ఇవాళ ఆర్టీఐని ఆశ్రయించినాం. నిజాలు ఎట్లయినా మీరు చెప్పరు కాబట్టి ఆర్టీఐని ఆశ్రయిస్తే మీ మీ ప్రభుత్వంలో ఆర్టీఐ కూడా పనిచేయకపోతే మరి మేము ఎవరిని ఆశ్రయించాలా? దానికి ఆర్థిక శాఖ మంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు కావచ్చు, లేదంటే వారి ఫైనాన్స్ సెక్రటరీ గారు కావచ్చు, లేదంటే ఈ మొత్తం వ్యవహారాన్ని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూస్తారా? వాళ్ళు ఆలోచన చేయాలా? ఆర్టీఐ పనిచేసే విధంగా రూపొందించాలి. అట్లనే మేము పార్టీగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి మేము పెట్టినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సమాధానాలు ఆర్థిక శాఖ నుంచి రావాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.